బంగారం కొనాల్సిన టైం వచ్చేసిందా? Golden days are here again అనుకోవచ్చా? ట్రంప్ వల్లే బంగారం రేట్లు తగ్గుతున్నాయట. ఆల్ టైమ్ హై నుండి పచ్చడి రేట్లు రోజు రోజుకు పడిపోతున్నాయి. ఇవి ఇంకా తగ్గుతాయా? ఇప్పుడే గోల్డ్ కొనేయాలా లేక ఇంకొన్నాళ్ళు ఆగాలా? వెయిట్ అండ్ వాచ్ అంటున్నారు అనలిస్ట్స్.
ఒక్కరోజే దాదాపు పదిహేను వందల రూపాయలు పడింది పసిడి రేటు. మూడు రోజుల్లోనే దాదాపు రెండు వేల నాలుగు వందల రూపాయల వరకు తగ్గాయి పుత్తడి ధరలు. ఇన్నాళ్లు ఎవరెస్ట్ శిఖరాన్ని తాకిన బంగారం రేట్లు ఇప్పుడు కొండ దిగొస్తున్నాయి. దీంతో జనం దిగి రారా బంగారం అంటున్నారు. బంగారం దిగుతున్న ఆట, జనం పాడుకుంటున్న ఆనందపు పాట మరికొన్నాళ్లు కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. దీనంతటికి కారణం ఒకే ఒక్కడు, ట్రంప్. అమెరికా అధ్యక్షుడిగా గెలిచాక ట్రంప్ చూపించిన అనేకానేక ఎఫెక్టుల్లో ఇది కూడా ఒకటి అంటున్నారు అనలిస్టులు. మంగళవారం నాడు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ డెబ్బై ఏడు వేల రెండు వందల తొంభై రూపాయలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ డెబ్బై వేల ఎనిమిది వందల యాభై రూపాయలకి దిగి వచ్చింది. అక్టోబర్ ముప్పైన ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల gold all time high rate ఎనభై వేల నాలుగు వందల యాభై రూపాయలని తాకింది. అంటే పన్నెండు రోజుల్లో తులం రేటు దాదాపు ఐదు వేల రూపాయల దాకా తగ్గింది. ఈ ఏడాదిలో ముప్పై ఐదు సార్లు ఆల్ టైమ్ హైని తాకిన గోల్డ్ ఓవరాల్గా ముప్పై మూడు శాతం పెరుగుదల చూపించింది. ఇక వెండి కూడా నేల చూపులు చూస్తోంది. కిలోకి రెండు వేల రూపాయల వరకు తగ్గింది. ట్రంప్ ఎఫెక్ట్తో బంగారం రేటు ఇంకా తగ్గుతుందనే స్వీట్ న్యూస్ చెబుతున్నారు అనలిస్టులు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ పగ్గాలు చేపట్టడానికి మరో రెండు నెలల టైం ఉంది. అప్పటిదాకా గోల్డ్ రేట్లు తగ్గుముఖం దిశగానే పయనిస్తాయంటున్నారు నిపుణులు.
ఎప్పుడైతే ట్రంప్ నేను యుద్ధాలకు వ్యతిరేకం అని చెప్పాడో యుద్ధ ప్రభావం తగ్గుతుంది కాబట్టి ధరలు తగ్గే అవకాశం ఉంది అని ఒక అభిప్రాయం కొద్ది ధరలు కొంచెం తగ్గుముఖం పట్టాయి. ప్రస్తుతానికి బిడెన్ దగ్గర నుంచి ట్రంప్కి వెళ్ళడానికి ఇంకో రెండు నెలల టైం ఉంది. ఈ రెండు నెలల టైం లోపల ధరల మీద కొంచెం ప్రభావం పడే అవకాశం ఉంది, తగ్గుదల పడే తగ్గుదల చూపించే అవకాశం కూడా ఉంది. కాబట్టి కొనుక్కునే వాళ్ళు ఉంటే కనుక ఈ టైంలో కొనుక్కోవడం మంచి టైంగా మనం చెప్పచ్చు.
రాబోయే రోజుల్లో గోల్డ్ రేట్స్లో ఇంకా కరెక్షన్ ఉంటుందంటున్నారు అనలిస్టులు.
ఖచ్చితంగా ఇంకొన్ని రోజుల్లో చిట్టిపాటి కరెక్షన్ అయితే డెఫినెట్లీ వస్తుంది. అంటే ఇప్పుడు స్పాట్ గోల్డ్ వచ్చేసేసి మనకు ట్వంటీ సిక్స్ థౌజండ్ డాలర్స్ నుంచి మనకు twenty twenty five thousand five fifty డాలర్స్కి రావచ్చని ఒక అంచనా ఉందండి. ఆ ప్రకారంగా వచ్చినట్టయితే ఇంకా మనం దాదాపుగా ఒక డెబ్బై ఐదు వేలు డెబ్బై నాలుగు వేలు రూపాయలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
ట్రంప్ రాకతో Russia, Ukraine, Israel versus Iran, Hezbollah, Hamas యుద్ధాలకు చెక్ పడుతుందని భావిస్తున్నారు. అలా ట్రంప్ ప్రభావంతో గోల్డ్ రేట్లు తగ్గుముఖం పడుతున్నాయంటున్నారు అనలిస్టులు. ఇది మరికొన్నాళ్లు కొనసాగుతుందంటున్నారు.